క్లుప్తంగా కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దయచేసి శ్రద్ధగా వినాలని మనవి. దేవుని పరిశుద్ధ వాక్యంలో నుండి యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటను గ్రహించునట్లు దాని లక్ష్యము చేసిన వాడెవడు? దేవుడి వాక్య భాగాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక.
ఆమేన్.
ప్రార్థన చేద్దాం. స్తోత్రములు నాయనా, ప్రేమ కలిగిన మా యేసయ్య, చదవబడిన వాక్య భాగాన్ని మా వినికిడిలో మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా, ఇదిగో ఆయా చోట్ల ఆయా స్థలాల నుండి బిడ్డలు ఉన్నారు, దాసులు ఉన్నారు, నువ్వు మాట్లాడే దేవుడు కాక దాసుని ఇప్పుడు శిలువ చోటు మరుగుపరిచి అభిషేకించి దిగవచ్చి నాతో మాతో మాట్లాడు యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగంలో యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యెహోవా మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటను గ్రహించునట్లు అంటే దేవుడే ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో దేవుడు భక్తుల ద్వారా మాట్లాడడం మనకు కనబడుతూ ఉంటుంది. భక్తుల నోట దేవుడు తన వాక్కును బట్టి తన మాటను పెట్టి తన ప్రజలతో, సమాజంతో, లోకంతో మాట్లాడడం మనకు కనబడుతూ ఉంటుంది. The same time అదే సమయంలో దేవుడే స్వయంగా మాట్లాడడం అనే ఒక పద్ధతి కూడా మనకు బైబిల్ గ్రంథంలో ఉంటుంది. అలాంటిదే ఇది. యెహోవా ఇలా సెలవిస్తున్నాడు, యెహోవా ఇలా మాట్లాడాడు, యెహోవా ఇలా చెప్పమన్నాడు అని ఇక్కడ ఇక్కడ ఒక భక్తుడు ప్రస్తావించడం కాదు, దేవుడే డైరెక్ట్ గా ఒక ప్రశ్నను అడుగుతున్నాడు. ఏంటి ఆ ప్రశ్న అంటే, నా మాటను గ్రహించున్నట్లు. అంటే సర్వసాధారణంగా దేవుని మాటలు దేవుని ప్రజలకు వినపడతాయి. దేవుణ్ణి ఎరగని ప్రజలు సమాజంలో, లోకంలో ఆనాడు ఈనాడు ఉన్నారు. దేవుణ్ణి నమ్మిన ప్రజలు ఉన్నారు. దేవుణ్ణి నమ్మని ప్రజలు తృణీకరించి నిజమునకు దైవములు కానటువంటి, దైవత్వం లేనటువంటి మరి వ్యక్తులను, తర్వాత సృష్టిని పూజించే వాళ్ళు ఉన్నారు. దేవుణ్ణి నమ్మని వారితో దేవుడు మాట్లాడడం అనే ప్రక్రియ కాసంత మనం ప్రక్కన పెడితే అంత అక్కడ ఏముంటుంది? దేవుడే లేడు, దేవుడు యెహోవా దేవుడు కాదు, యేసు దేవుడు కాదు అంటే వానితో దేవుడు ఏం మాట్లాడేది ఉంది? కానీ దేవుని నమ్ముకొని దేవుని ప్రజలుగా ఈ లోకంలో చలామణి అయినటువంటి పాత నిబంధన ఇశ్రాయేలు ప్రజలైనా కొత్త నిబంధన ఇశ్రాయేలు ప్రజలైనా సరే ఆయా రీతులుగా దేవుడు మాట్లాడడం అనే ఒక ప్రక్రియ దైవ జనాంగం మధ్యలో ఉంది. ఇది మనం కాదనలేనటువంటి ఒక వాస్తవిక సత్యం. మరి దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడతాడు అనేది క్రైస్తవ విశ్వాసుల యొక్క ప్రగాఢ విశ్వాసం. దేవుడు నాతో మాట్లాడాడు వాక్యం ద్వారా. నేను వాక్యాన్ని చదివాను, దేవుడు నాతో మాట్లాడాడు. అయ్యగారు ప్రసంగించాడు, అయ్యగారి ప్రసంగం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. తర్వాత కళల ద్వారా, దర్శనాల ద్వారా, అయా భక్తుల ప్రవచనాల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. తర్వాత ప్రేరేపణ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఇలాగూ క్రైస్తవ లోకంలో మీరు ఎక్కడికైనా పోండి, ఏ సంఘానికైనా పోండి, క్రైస్తవ సమాజం అంతా తిరిగితే మనకు ఇలాంటి సాక్ష్యాలు వినబడతాయి. వేరే మతాలు, వేరే ధర్మాలలో వారు దేవుని దగ్గరికి వెళ్ళడం ఒక పూజా పునస్కారం, వారి యొక్క తంతు, వారి దేవతలకు దేవుళ్ళకు ఏ పూజ చేయాలో అది చేసుకుంటారు. The personal relation అనేది వాళ్ళ వాళ్ళ దేవతలతో దేవుళ్ళతో అన్ని జనాంగానికి ఉండదు.
క్రైస్తవులను అడిగి చూడండి, బ్రదర్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు అని అంటే, ఏ బ్రదర్ ప్రభు చిత్తం అయితే ఫలానా చేయాలనుకుంటున్నా. ప్రభు చిత్తం మాట వినక ముందు దేవుడు అనుమతిస్తే, దేవుని చిత్తం అయితే ఫలానా వ్యాపారం చేయాలనుకుంటున్నాను, ఫలానా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. మరి మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి ఉంది, సంబంధం పెళ్లి విషయం ఏంటి? అదే దేవుని చిత్తం అయితే ఈ సంవత్సరం పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను. అంటే అర్థం ఏంటంటే, దేవుడు అంటే మనకు ఒక అయోమయం కాదు. క్రైస్తవ జనాంగానికి దేవుడు అంటే ఉన్నాడా పోయాడా, ఒకవేళ దేవుడు ఉంటే ఉన్నాడు కానీ ఆయన మనతో మాట్లాడు, మనల్ని పట్టించుకోడు, మన కార్యకలాపాలలో ఆయన జోక్యం చేసుకోడు. ఎక్కడో సింహాసనం మీద కెరూబులు సెరాపుల మధ్య ఆయన స్తుతించబడుతూ ఉంటాడు. పైన ఎక్కడో మంచిగా బిజీ బిజీగా ఉంటాడు లైఫ్. ఇది ఒక లోకమేనా, నేను ఒక్కడినైనా? ఆయనకి కోట్ల కోట్ల ప్రపంచాలు ఉన్నాయి. విశ్వం అంటే చాలా పెద్దది. మరి దేవుడు అంటే నన్ను ఒక్కడినే పట్టించుకుంటాడా, అందరూ ఉన్నారు కదా అనే అలాంటి మనస్తత్వం మనకు లేదు, ఏ క్రైస్తవుడికి లేదు. దేవుడు అంటే ఏదో ఒక ఇంట్లో మనిషిలాగా దేవుడు నాతో మాట్లాడాడు, అదే బ్రదర్ దేవుని చిత్తం కొరకు కనిపెడుతున్నాను. ఇలాగూ ప్రతి పనికి కార్యకలాపాలకు దేవుణ్ణి మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాం. దేవుణ్ణి ఎందుకు ఇన్వాల్వ్ చేస్తామంటే దేవుడు మనకంత అందుబాటులో ఉన్నాడు. ఎలా అందుబాటులో ఉన్నాడు? ఆయన మాట్లాడే దేవుడుగా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడేవాడు. తన వాక్యము ద్వారా ఇంకా అనేక రీతులుగా తన బిడ్డలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడకపోతే ఈ చీకటి లోకంలో క్రైస్తవలో క్రైస్తవ సంఘం కొనసాగలేదు, సాధ్యం కాదు. సైతాను ఏలుతున్న ప్రపంచంలో దేవుడు ఆయా రీతులుగా ఆయా అంతస్తులలో ఉన్నటువంటి తన బిడ్డలతో ఆత్మీయంగా ఉన్నత శిఖరాల శిఖరాన్ని ఎక్కిన భక్తులతోనే నేను మాట్లాడుతాను. నామకే వాస్తు చిన్న చిన్నగా భక్తి సాధకులతో నేను మాట్లాడు. దేవుడు ఒకవేళ పంతం బట్టి మాట్లాడకపోతే అసలు క్రైస్తవ లోకం నడవదు. This is not possible. అసలు సాధ్యమే కాదు. అడపాదడపా భక్తి సాధన చేసిన వాళ్ళతో దేవుడు మాట్లాడుతున్నాడు. అసలు భక్తి సాధనే నా జీవితం, ఇక రెండో కార్యకలాపం లేదు, దేవుని కొరకు బ్రతకడమే అనేటువంటి మంకు పట్టుగలిగిన భక్తులతోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. వాళ్ళ వాళ్ళ ఆధ్యాత్మిక స్థితులను బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అనాది నుండి ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ అంశం ఏంటి అంటే బాగా వినాలి. దేవుడు మాట్లాడుతున్నాడు అనేది మనందరి జీవిత అనుభవాలు, అవునా కాదా? ఏ చిన్న విశ్వాసి అయినా సరే ఏదో ఒక సందర్భంలో దేవుడు ఏదో కోణంలో నాతో మాట్లాడాడు అనే సాక్ష్యం ఇస్తాడు. నా స్వరాన్ని విన్నట్టు మీరు దేవుని స్వరాన్ని విని ఉండకపోవచ్చు. మీరు ఎక్కడెక్కడ నుండో ఈ వాక్యాన్ని వింటున్నారు. ఇప్పుడు నా వాయిస్ మీకు వినబడినంత ఈ రీతిగా, ఈ కోణంలో, ఈ పద్ధతిలో దేవుని స్వరాన్ని మీరు విని ఉండకపోవచ్చు. కానీ ఆయా రీతులుగా ఆయా కోణాలలో మీరు దేవుని స్వరాన్ని విన్నారు. అందరూ ఎరిగిన, అందరూ ఒప్పుకునే ఒక పద్ధతి దేవుని యొక్క వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడటం. ఈ పద్ధతి ప్రతి క్రైస్తవునికి ఉన్నది. ఇంకా రకరకాల పద్ధతులు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడుతున్నాడు, ఇక్కడేమో దేవుడు ప్రశ్నిస్తున్నాడు. బాగా వినాలి, చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుడు అందరితోనూ మాట్లాడుతూ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాడు. ఏంటంటే, యెహోవా మాట విని గ్రహించునట్లు అన్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, ప్రజలు వింటున్నారు, కానీ గ్రహించువారెంతమంది? అది దేవుని యొక్క ప్రశ్న. దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు వింటున్నారు, కానీ గ్రహించే వాళ్ళు ఎంతమంది? వినడం వింటున్నారు, కానీ గ్రహించే వాళ్ళ సంఖ్య ఎంత అనేది ఇక్కడ ప్రభు ఇక్కడ ప్రశ్నిస్తూ, అసలు గ్రహించాలి అంటే బాగా వినాలి, గ్రహించాలి అంటే వింటే సరిపోదు అనేది ఇక్కడ దేవుని యొక్క లాజిక్. వినడము గ్రహించడము కాదు. మీరు విషయాన్ని బాగా వినాలి. ఇప్పుడు నేను చెప్పేది, దేవుని స్వరాన్ని వినే ప్రతి వాడు దేవుని స్వరాన్ని గ్రహించలేడు, దాని భావమును గ్రహించలేడు, దాని అర్థమును గ్రహించలేడు, దాని గూఢ అర్థమును గ్రహించలేడు. స్వరం విన్నాను, వాక్య స్వరం విన్నాను, రకరకాలుగా ప్రభు నాతో మాట్లాడాడు అని నువ్వు సంతోషించవచ్చు, ఆనందించవచ్చు. The same time దాని భావాన్ని నువ్వు అందుకోలేకపోయి ఉండవచ్చు. ఇదెంత విచిత్రం అండి. దేవుడు మాట్లాడాడని ఆనందించడం, దాని భావాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను అనే వాస్తవిక సత్యాన్ని మనం గ్రహిస్తే ఆనందించాలా, దుఃఖపడాలా? మాట వినడం మంచిదే, దేవుని స్వరాన్ని వినడం మంచిదే. దాని తర్వాత ప్రాముఖ్యమైన విషయం, నువ్వు విన్న మాట నీ చెవిని పడిన దైవ స్వరాన్ని నీవు గ్రహించాలి. దాని భావం నీకు అర్థం కావాలి. భావం ఎలాగ అర్థం అవుతుంది అంటే, అందరూ అనుకుంటున్నారు భావం అర్థం కావాలంటే మాట వినాలి, మాట వినడమే భావం అర్థం కావడం అనుకుంటున్నారు. అదే వాస్తవం అయితే దేవుడు ఎందుకు ఇక్కడ ఈ ప్రశ్న వేస్తాడు? నా మాట విని అంటే నా మాట విని గ్రహించున్నట్లు ఆయన సభలో నిలుచువాడెవడు? అంటే దేవుని సభలో మనం నిలబడాలనే ఒక మాట, ఒక సలహా చెబుతున్నాడు ఇక్కడ. ప్రశ్నతో పాటు సలహా ఉంది. మన ప్రభు యొక్క దయ, ప్రశ్నలోనే సలహా ఉన్నది. దేవుని మాట విని గ్రహించాలంటే దేవుని సభలో నిలవాలి. తర్వాత దాని లక్ష్యము చేయాలి. దాని లక్ష్యము చేసిన వాడెవడు అన్నాడు. దేవుని మాట నీకు అర్థం కావాలి అంటే వినడం ఒక్కటే నువ్వు ధ్యేయంగా పెట్టుకుంటే దేవుని స్వరని స్వరములోని భావం, దేవుని వాక్యములోని గూఢార్థం నీకు అర్థం కావు, నీకు అర్థం కావు.
విన్న తర్వాత నువ్వు విన్నటువంటి వాక్యం మీద నీవు లక్ష్యం ఉంచాలి. నువ్వు విన్నటువంటి దేవుని యొక్క మాట మీద నువ్వు లక్ష్యం ఉంచాలి. అంటే దాని మీద నీకు సీరియస్ మైండ్ ఉండాలి, దాని మీద నీకు దృష్టి ఉండాలి. దేవుని మాట మీద నీకు లక్ష్యం లేకపోతే మాటలు నీ చెవిని ఉంటాయి, నీ మనస్సును ఉంటాయి, భావాన్ని నువ్వు మిస్ అయిపోతావు. భావాన్ని నువ్వు మిస్ అవుతావు గనక దేవుని వాక్యానుసారంగా నువ్వు నడవలేవు. చాలా మంది క్రైస్తవులు వాక్యం వినే వాళ్ళు ఉన్నారు, కానీ వాక్యానుసారంగా నడవలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. ప్రియదేవుని బిడ్డలారా, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండు ప్రకారము మరి ప్రవర్తించువారునై ఉండుడి అది అంటున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే, చూసారా, వాక్యము దైవ స్వరం విని దాని ప్రకారము ప్రవర్తించని వాళ్ళు ఉంటారంటున్నాడు. వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూసుకుని అవతలకు పోయి తాను ఎటువాడో వెంటనే మరిచిపోను కదా. అద్దంలో ముఖం చూసుకుంటాం, బయటికి వెళ్తాం, ఇంకా మన ముఖం కనపడదు, దాని సంగతి మర్చిపోతాం. కనబడే సంగతులు ఇతరుల ముఖాలు, ప్రకృతి, చెట్టు చేమ ఇవన్నీ చూస్తూ ఉంటాం. అద్దంలో చూసినంతసేపే నీ ముఖం నీకు కనపడుతుంది, బయటికి వెళ్తే లోకం కనపడుతుంది. అలాగే దేవుని వాక్యం అనేది విన్నంత వరకు వింటారు, బయటికి వెళ్తే వాళ్లకు వాక్యం కనబడదు, వాక్యానుసారమైన మార్గం కనబడదు. వాళ్ళకు వేరే దారులు, వేరే మార్గాలు, అందులోనే ప్రయాణం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ పత్రికలో వాక్యం విన్న తర్వాత దాని ప్రకారం నడవాలన్నాడు. వాక్యం విన్న తర్వాత దాని ప్రకారం నడవాలంటే మనం చదువుకున్న మూల వాక్యం ప్రకారం దేవుని స్వరాన్ని విన్న తర్వాత దాని మీద నువ్వు లక్ష్యం ఉంచాలి, దాని మీద దృష్టి పెట్టాలి.
అప్పుడు ఏమవుతుందంటే దాని భావం నీకు అర్థమవుతుంది. దేవుని స్వరములోని నిగూఢత, దేవుని స్వరములో ఉన్నటువంటి ఆ యొక్క భావం ఎప్పుడైతే నీకు అర్థమైందో, బాగా వినండి మాట, నువ్వు లోకపు వలలలో నువ్వు చిక్కుకోలేవు, చిక్కుకోలేవు. నీకు అర్థం కానప్పుడు వాక్య భావము, దైవ స్వరం యొక్క భావం నీకు అర్థం కానప్పుడు లోకము నిన్ను ఆకర్షిస్తుంది, లోకం నిన్ను లాగుతుంది. కాబట్టి నువ్వు వాక్యానుసారంగా నడవలేవు. కానీ వాక్య భావం నీకు అర్థమైతే, వాక్యములోని సౌందర్యం నువ్వు చూడగలిగితే, దేవుని స్వరములోని నిగూఢత నీకు అర్థమైతే, తప్పకుండా నువ్వు లోకాన్ని నీవు జయించగలుగుతావు. దేవునికి మహిమ కలుగును గాక. లోకాన్ని జయించాలంటే వాక్యము భావం నీకు అర్థం కావాలి. వాక్య భావం నీకు అర్థం కావాలంటే దేవుని స్వరం మీద నువ్వు లక్ష్యం ఉంచాలి. నీకు ఒక వజ్రం ఇచ్చి ఇది నీకే పట్టుకుని పోండి అంటే ఒక గోలికాయని ఎగరేసుకున్నట్టు ఎగరేసుకుని ఇంటికి ఎవడైనా పట్టుకెళ్తాడా? మొత్తం దాని మీదే దృష్టి ఉంటుంది. ఒక పది లక్షల రూపాయల నోట్ల కట్టలు ఒక బ్యాగులు పెట్టించి మీ ఇంటికి పట్టుకుపోండి అంటే, ఏదో పిల్లలు స్కూల్ బ్యాగును తగిలించుకొని దాంతో ఆటలాడుకుంటూ ఇంటికి వెళ్ళినట్టు మీరు పది లక్షల రూపాయల బ్యాగ్ పట్టుకుని ఇంటికి వెళ్తారు. దారిలో ఒక టీ దుకాణం కనపడింది. ఒక టీ తాగి ఆ బ్యాగులో నుండి రెండు కట్టలు తీసి, ఆ ఒక కట్ట తీసి అందులో ఒక నోటు తీసి ఆ టీ వానికి ఇచ్చి, ఇంకా చాలా డబ్బులు ఉన్నాయండి, అలా అమాయకంగా ప్రవర్తిస్తారు. పది లక్షల రూపాయలు నీకు ఇస్తే మొత్తం నీకు ఆకలేసినా వట్లకు పోవు, దాహం వేసినా నువ్వు ఎక్కడ ఆగవు. నేరుగా ఈ ఇంట్లో భద్రపరచాలి. నీ దృష్టి ధ్యాస అంతా ఆ యొక్క ధనం మీదే ఉంటుంది. నీ దృష్టి అంతా ధనం మీద ఉంటుంది. నీ చేతిలో డబ్బులు ఉంటే నీ దృష్టి దాని మీద ఉంటుంది. దేవుని మాటను విన్న తర్వాత నీ దృష్టి దాని మీద ఉండాలి. ఎవరి దృష్టి అయితే దేవుని మాట మీద ఉంటుందో వానికే భావం అర్థమవుతుంది. భావం అర్థమైన వాడే వాక్యానుసారంగా నడవగలడు, లోకాన్ని జయించగలడు. దేవుని వాక్యం విన్న వాళ్ళందరూ లోకాన్ని జయించలేరు. భావం అర్థం కావాలి. అర్థం కావాలంటే వాక్యం మీద, దేవునితో మాట్లాడిన మాట మీద నువ్వు దృష్టి పెట్టాలి. అది ప్రపంచంలో అన్నిటికంటే దేవుని మాట విలువైంది. దాని మీద నేను దృష్టి పెడతాను.
ఇంటి ముందు ఊడ్చుకునే చీపురు మీద ఎవడు దృష్టి పెట్టడు. ఊడ్చుకున్నాం, బయట పారేస్తాం. రాత్రులు దాన్ని భద్రంగా మరి బెడ్రూమ్ లో కూడా పెట్టుకోడు, దాని మీద దృష్టి ఉండదు. ఆ చీపురు మీద మనకి ఎప్పుడు దృష్టి అంటే మళ్ళా తుడవడం ప్రారంభిందాం అనుకున్నప్పుడే దాని మీద దృష్టి, అంతే తప్ప పడుకున్నప్పుడు, లేచినప్పుడు, భోజనం చేసినప్పుడు వాకిలి ఊడ్చేటువంటి చీపురు మీద మన ధ్యాస ఉంటుందా? ఉండదు. ఎందుకంటే అది అంత నీ దృష్టిలో విలువైంది కాదు. అలాగే దేవుని వాక్యం మీద నీకు అసలు ధ్యాస లేదు అంటే నీ దృష్టిలో దేవుని స్వరానికి విలువ లేదు. విలువ లేకపోవడం బట్టే దేవుని మాట మీద నీకు ధ్యాస లేదు, దేవుని మాట మీద నీకు దృష్టి లేదు, దేవుని మాట మీద నీకు లక్ష్యము లేదు. దేవుని మాట మీద నీకు లక్ష్యం ఉంటేనే భావం అర్థమవుతుంది. లక్ష్యం ఉంచేదాకా భావం అర్థం కాదు, భావం అర్థమయ్యేదాకా దేవుని మార్గంలో నడవలేము. కాబట్టి అన్నిటికంటే మనం మనం విన్న వాక్యం మీద, దేవుని స్వరం మీద తప్పకుండా మనం లక్ష్యం ఉంచుదాం. తప్పకుండా దేవుని వాక్యం మనకు అర్థమవుతుంది, మనం ధన్యులవుతాం. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిని ఆశీర్వదించుగాక. ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయనా, ప్రేమ కలిగిన తండ్రి, మాతో మాట్లాడిన దైవమా నీకు వందనాలు. మా మనోనేత్రాలు వెలిగించి నీ వాక్యం మీద ప్రభావ మేము లక్ష్యం ఉంచి దాని భావమును గ్రహించి నీ మార్గంలో నడవడానికి మా కృప దయచేయండి. కూడొచ్చిన బిడ్డలందరినీ దీవించమని మా ప్రభు ప్రియరక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసునామ సంపూర్ణ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.